మా ఊళ్ళో తరగతులు మాకు ఉంచాలి. మా ఊళ్ళో తరగతులు, మా ఊళ్ళో తరగతులు, మా ఊళ్ళో తరగతులు, మా ఊళ్ళో తరగతులు. MBO Chittibabu, MBO Chittibabu, MBO Chittibabu, MBO Chittibabu, MBO Chittibabu. మా స్కూల్ మాకు కావాలి, మా స్కూల్ మాకు కావాలి.
సార్, ఇక్కడ ఒకటి చూడండి సార్. సార్, మోడల్ ప్రైమరీ స్కూల్ యొక్క స్థానం విద్యార్థుల నమోదు మరియు అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలపై ఆధారపడి ఉండాలి. అంటే వాళ్ళు మార్చినప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అన్ని సదుపాయాలు ఉంటే మార్చాలని ఉంది తగ్గినప్పుడు. ఒకటి. రెండు, ఈ నిర్ణయం సంబంధిత పాఠశాల స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ద్వారా ధృవీకరించాలి. అంటే మా పిల్లలు బయటికి పంపడా కూడా మేము ఇష్టపడుతున్నాం, స్కూల్ పర్వాలేదు మా పక్క ఊరు అనేది వాళ్ళు ఒప్పుకోవాలి.
స్ట్రెంత్ అండి, స్ట్రెంత్, స్ట్రెంత్.
మీరు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఉంది, నేను తెచ్చుకుంది కాదు కదా ఇది.
స్ట్రెంత్ అండి, స్ట్రెంత్.
ఒప్పుకోలేదు, మేము ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు.
ఇంకోటి సార్, ఇంకోటి, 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 ఇంకోటి.
ఆగండి. ప్రాబ్లం కాదు, ఇక్కడ ప్రాబ్లం జరిగింది మంది.
బాగండి. ఒక క్యాంపస్లో మోడల్ ప్రైమరీ స్కూల్ స్థాపించడానికి తగిన మౌలిక సదుపాయాలు అందుబాటులో లేకుంటే పాఠశాలను రెండు క్యాంపస్లో నిర్మించవచ్చు. ఒక పాఠశాల రెండు భాగాలు చేసి నిర్మించమన్నారు.
నేను చదివేది మోడల్ ప్రైమరీ స్కూల్ గురించి, అప్పర్ ప్రైమరీ
అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా గుర్తించు సార్, అది ఎందుకు లేదు?
దాని వెనక ఉంది చూడండి.
ఏదో ఇప్పుడు మీరు అడిగారు, వాళ్ళు తెలిసో తెలియదో తీర్మానం ఇచ్చారు.
తీర్మానం ఇవ్వలేదండి, తీర్మానం ఇవ్వలే.
ఇవ్వలే, మేము ఇవ్వలేదు.
తీర్మానం ఇవ్వలేదు, ఇవ్వలేదని రాసి మేము ఇచ్చాము. తీర్మానం ఉంచమనే ఇచ్చాం.
కాలువలు ఉన్నా, హైవేలు ఉన్నా పంపొద్దని ఉంది.
ఏరే తీసేసిండండి, ఆ జీవోలు ఏమి లేవు దాంట్లో, ఏమి లేవు. ఏరే తీసేసిండు.
మాకు హైవే ఉందండి, 7 కిలోమీటర్లు అండి హైవేకి. మీకు దేంట్లో ఉంటుంది, వాళ్ళు ఎటుపోతారు?
చేయమంటారా బాబు, లేకరా బాబు. ఏ, ఉండు నీ అమ్మ. ఏ, ఉండు, ఆగు, ఆగు. ఎందుకు పడతలే, ఉండు. సార్, ఇందులో మీరు ఏ గైడ్లైన్స్ ఫాలో అయ్యారు? నాకు అర్థం కావట్లేదు. ఇందులో ఏ గైడ్లైన్స్ ఫాలో అయ్యారు మీరు?
సార్, ఇవన్నీ అవసరం లేదు, మాకు ఉంచాలి, మా స్కూల్ మాకు ఉంచాలి, మాకు ఉంచాలి.
సార్, అట్లా కాదండి.
మీరు ఏం చేస్తారో తెలియదు.
JTV, Voice of Jaggayyapeta.